Audio Jungle.
Hi, hello, namaste. Welcome back to my YouTube channel Nag Yadav vlogs. Before కంటెంట్‌కి వెళ్ళే ముందు just do subscribe, like and share. Thanks అండి. సో, ఈరోజు మనము మంచి కంటెంట్ మీ ముందుకొచ్చానండి. ఈరోజు మనకి చాలా జింకలు, ఫ్లాష్ మ్యాన్‌లు, దెబ్బ దెబ్బలు చాలా కనపడతాయన్నమాట. ఏంట్రా బాబు వీడు ఏదేదో మాట్లాడుతున్నాడు అనుకుంటాడు. నేను ఏమీ మాట్లాడట్లేదండి. ఈరోజు కంటెంట్ వచ్చేసి అలా ఉంటదన్నమాట. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో, న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం ఎంజీ రోడ్ అని మీకు బెంగళూరులో తెలిసింటదనుకుంటా. సో, కర్ణాటకలోని బెంగళూరు అనేది బెంగళూరు క్యాపిటల్. క్యాపిటల్‌లో ఒక ఎంజీ రోడ్ అనేది ఒక స్ట్రీట్ అన్నమాట. ఆ స్ట్రీట్‌లో క్రౌడ్ ఎలా ఉంటుందంటే two thousand twenty six celebration
Oh my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్. ఓ my గాడ్ అన్నా, నమ్మలేకపోతున్నాను అన్నా.
అన్నా.
అన్నా, నువ్వేందన్నా ఇక్కడ?
నేనే ఫ్లాష్ మ్యాన్.
అని చెప్పి ప్రతి ఒక్కరు అక్కడ ఒక చోటుకొచ్చి కలుస్తారనమాట. సో, ఇక్కడ దెబ్బ దెబ్బలు, ఫ్లాష్ మ్యాన్, ఓరియమ్మ బడవ అనేది అంతే చాలా ఉంటాయి. బంటీలైతే చాలా చాలా బంటీలు కనపడతాయి. సో, మీకు అన్ని కలిసికట్టుగా ఈ వీడియోలు కనపడుతది.
ఫుల్ వీడియో చూ
చూడు మా వీడియో కూడా కథ చిన్న కథలు కాదురా రే.
రే చిన్న కథ కదిరిద్యా. అయినా నేను రోజు రోజుకి బలి మితిమీరిపోతున్నా బ్యా.
రే బంటి, వాడైతే గన ఫుల్ రోడ్ సైడ్ బంటి బంటి చేస్తున్నాడు. వాడు రోడ్ అని చూడకుండా దెబ్బ దెబ్బ వేస్తున్నాడు మామ. ఈడెవడో ఫ్లాష్ మ్యాన్ అమ్మమ్మ ఊళ్ళో ఉన్నట్లున్నాడు. సో పాపం చాలా మంది పోలీస్ వాళ్ళు డ్యూటీ కోసం నైట్ డ్యూటీకి వేసినట్లున్నారు. Approximately three hundred to four hundred peoples వచ్చారనమాట ఈ క్రౌడ్ కంట్రోల్ చేయడానికి. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఎంజీ రోడ్డుకి వచ్చి కలిసారనమాట. So M G road plus Church Street అని ఉండదండి. ఇక్కడ ఏమంటే అక్కడ చర్చ్ స్ట్రీట్లో చాలా ఫేమస్ పబ్స్, చాలా మంది సెలబ్రిటీస్ పబ్స్, చాలా చాలా మంది వచ్చి ఇక్కడ సెలబ్రేషన్ కోసం వచ్చి న్యూ ఇయర్కి వస్తారండి. సో కాబట్టి ఆ క్రౌడ్ని చూడడానికి ఇంకో క్రౌడ్ చాలా మంది వస్తారు. సో ఏమంటే ఇక్కడ చాలా జింకలు, ఫ్లాష్ మ్యాన్లు అనేవి పరిగెత్తుతూనే ఉంటాయండి, జస్ట్ ఆగవు అన్నమాట. సో న్యూ ఇయర్ కోసం అని చెప్పి ఇక్కడ ఏముంటదంటే స్పెషల్ లైటింగ్స్, నైట్ హబ్ అంటాం కదా. So pubs, restaurant, bars up to four o'clock వరకు మజా చేస్తారనమాట. ప్రతి ఒక్కరును ఇక్కడ సరౌండింగ్ చూస్తున్నారు కదా మీరు, ముందరనే నా ముందర వెళ్తున్నారు ప్రతి ఒక్కరును. సో అలా ఉంది క్రౌడ్ అనమాట. నేను కెమెరా తీయడానికి చాలా కష్టపడ్డాను. సో ప్రజెంట్ నేను వచ్చేసి ఇక్కడ మెట్రో స్టేషన్ కనబడుతుంది కదా, ఇది Mahatma Gandhi metro station stop అంటారు, అంటే ఎంజీ రోడ్ అంటారు. సో బ్యాక్ సైడ్ స్ట్రీట్ వచ్చేసి చర్చ్ స్ట్రీట్ అనమాట. అంటే అక్కడ మెయిన్ పబ్స్, రెస్టారెంట్, బార్స్ ఉన్నాయి. సో నేను నా ఫ్రెండ్స్ వచ్చేసి, వాడు తను వచ్చేసి నెల్లూరు అబ్బాయి, తను చూడాలి పక్కా నాకు ఒక కంటెంట్ దొరుకుతది అని చెప్పేసి ఎంజీ రోడ్కి ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో So new year celebration so ఇక్కడ ఒక అమ్మాయి అయితే గన ఫుల్‌గా తాగేసిందనమాట.
మీకు చూపించాలని చెప్పి వచ్చాను మామ.
మీడియా కెమెరా వచ్చి పట్టుకుంటుంది. ఆ మీడియా వాళ్ళైతే గన మన ఫ్లాష్ మ్యాన్ లెక్క ఫ్లాష్ వేస్తూనే ఉన్నారు ఆ అమ్మాయికి. సో తన అమ్మాయి ఫ్రెండ్ వచ్చేసి లోపల తోడుకుపోయిందనమాట. ఇది ఒక పబ్ అండ్ రెస్టారెంట్ అనమాట. సో న్యూ ఇయర్ సెలబ్రేషన్‌కి తను వచ్చారు. సో హెవీ డ్రింక్డ్ అవ్వడం వల్ల తన అమ్మాయి కంట్రోల్ తప్పేసి మీడియా అక్కడ వచ్చేసి ఎవరు మూవ్‌మెంట్ ఔట్ సైడ్ ఎవరు ఎంట్రీ అవుతారని వాళ్ళు మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తున్నారు. సో ఆ అమ్మాయి వచ్చేసి కెమెరానే పట్టుకుంటుంది. సో ఎందుకంటే హైప్ అలా ఉన్నదన్నమాట. జింక పరిగెత్తుతుంది అంటారు కదా! అలా ఉంది. సో నేను ఒక మూమెంట్ దొరుకుతదని చెప్పి ఒక చిన్న క్లిప్ వేసుకున్నానన్నమాట మధ్యలో వెళ్ళి. సో అలానే సైడ్ ఇంకొక స్ట్రీట్‌కి వెళ్ళానన్నమాట. హెచ్ఎం టవర్ పక్కలో ఉంటది. అంటే ఇప్పుడు విజయమాల్యా టవర్ ఉంటది కదా! అంటే ఒకప్పుడు ఆర్‌సీబీ టీముకు ఓనర్ అనమాట విజయ్ మాల్యా గారు. సో వాళ్ళ టవర్ యూబీ సిటీ అనమాట. యూబీ సిటీ పక్కలో ఒక బిల్డింగ్ ఉంది. అదే హెచ్ఎం టవర్ అనమాట. సో ప్రెజెంట్ వచ్చేసి మనం ఇక్కడ ఎలా స్టార్ట్ అవుతుందంటే M G road, M G road metro station నుంచి అక్కడ నుంచి కబ్బన్ పార్కు, అక్కడ నుంచి చిన్నస్వామి స్టేడియము. సో ఇక్కడ నుంచి కవర్ చేసుకొని చర్చ్ స్ట్రీట్ అలా వెళ్ళుకొని అలా ఒక రోడ్ వేసుకుంటూ వచ్చామన్నమాట. సో చూడండి మామ, ఇక్కడ అంతా ఆల్మోస్ట్ చాలు అంత వాళ్ళ వైబ్స్ వాళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్‌లో ఫుల్ జాలీగా ఉన్నారు. మీరు కూడా న్యూ ఇయర్‌ది పండుగ చేసుకోండి మామ, నెక్కా పండగ. నుంచి వస్తుంటే ఒకటి మన పబ్బ రెస్టారెంట్ కనపడింది చూడండి. అక్కడ అంతా ఆల్మోస్ట్ చాలా ముగిసింది అనుకుంటా. సో అంతా లోపల నుంచి బయటకు వస్తున్నారు. సో సరే మేము చాలా రోడ్స్ తిరిగి తిరిగి చాలా అలసిపోయానన్నమాట. సరే అని చెప్పింది. ఇక్కడ అవ్వ ఒకరు జొన్నను ప్లస్ మ్యాంగో అమ్ముతుంటే ఫస్ట్ జొన్నని అడిగాము. సో అవ్వ చెప్పిన రేట్లు కా మా ఆస్తులు అమ్ముకోవాలనిపించింది. సో మరి ఇంత ఘోరం అనిపించలేదు. సో ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి మ్యాంగో తీసుకొని లైట్గా అలా ఎనర్జీ నింపుకున్నాం అన్నమాట. సో అంతట్లోనూ ఒక ఇద్దరు బ్రదర్స్ వస్తారు చూడండి, వాళ్ళు క్లిక్ చేస్తారు.
ಅಣ್ಣ, ಹ್ಯಾಪಿ ನ್ಯೂ ಇಯರ್ ಅಣ್ಣ. ಅಣ್ಣ, ಹ್ಯಾಪಿ ನ್ಯೂ ಇಯರ್ ಅಣ್ಣ. ಅಣ್ಣ, ಎಲ್ಲರಿಗೂ ಹೊಸ ವರ್ಷದ ಹಾರ್ದಿಕ ಶುಭಾಶಯಗಳು.
ಎಲ್ಲರಿಗೂ ಆರ್ಥಿಕ ಶುಭಾಶಯಗಳು.
ಎಲ್ಲರೂ ಕನ್ನಡ ಚಿತ್ರವನ್ನು ದಯವಿಟ್ಟು ವೀಕ್ಷಿಸಿ. ಎಲ್ಲರೂ ಎಲ್ಲ ಚಿತ್ರವನ್ನು ವೀಕ್ಷಿಸಿ, ಚಿತ್ರಮಂದಿರದಲ್ಲಿ ವೀಕ್ಷಿಸಿ.
ಚಿತ್ರಮಂದಿರದಲ್ಲಿ ವೀಕ್ಷಿಸಿದೆ.
ಎಲ್ಲರಿಗೂ ಕಿಚ್ಚ ಸುದೀಪ್ ಅಭಿಮಾನಿಗಳಿಂದ ಜೈ Kichcha boss.
Happy new year,
Happy new year.
ಎಲ್ಲರಿಗೂ Rakhi Bhai, Rakhi Bhai ಇಂದ ಹಾರ್ದಿಕ ಶುಭಾಶಯಗಳು.
happy new year, happy bye,
ವೀಕ್ಷಿಸಿ.
thank you.
Thank you.
ఏం చెప్తున్నాడు అంటే యాక్చువల్లీ వాళ్ళు యూజ్ చేసిన లాంగ్వేజ్ వచ్చి కన్నడ. సో ఎందుకంటే బెంగళూరులో రీజనల్ లాంగ్వేజ్ వచ్చి కన్నడనే మాట్లాడాలి. అంటే ప్రతి ఒక్కరు లోకల్ లాంగ్వేజ్ కన్నడ వస్తుంది కాబట్టి. సో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఆ బ్రో వచ్చేసి కిచ్చా సుదీప్ సార్ అంటే కన్నడ యాక్టర్ వాళ్ళ ఫ్యాన్ అంట. సో ఇంకొక బ్రో వచ్చేసి ఎస్ సార్ వాళ్ళ ఫ్యాన్ అంట. సో ఇద్దరు కలిపి నుంచి హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ప్రతి ఒక్కరికి చెప్తున్నాడు. సో మేబీ బ్రదర్స్ ఫుల్ హైప్లో ఉన్నారన్నమాట. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియట్లేదు. బట్ ఓకే, మనము ఒక క్లిప్ దొరుకుతుంది కదా అని చెప్పి వేశాను అనమాట. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు. సో వాళ్ళకి thanks చెప్పి పంపించాను. సో చూడండి బ్రో, ఆల్రెడీ ట్వెల్వ్ దాటిందన్నమాట. ట్వెల్వ్ దాటి one thirty two thirty
Love you, Bajay.
crowd moving అవుతుంది. ఇప్పుడు ఒక అమ్మాయి అయితే నా కెమెరా చూసి bye bye tata love you బజ్జే అంటుంది. సో ఏందిరా మాట్లాడిందని చెప్పి ఒక క్లిప్ బ్యాక్ సైడ్కి వేస్తా చూడి. Tata bye bye love you బజ్జే అంటది. సో ఆ వాయిస్ ఇప్పుడు మ్యూట్ చేస్తాను చూడండి.
Love you, Bajay.
సో మాట్లాడు అని అడిగాను అమ్మాయిని యాక్చువల్లీ. సో అమ్మాయికి కెమెరా మీద సిగ్గంట, సో అందుకని అది క్లిప్ పెట్టలేదు. చూడు మామ, అందరూ వాళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ఫుల్ బిజీగా ఉన్నారు, అంతా కంప్లీట్ అయిపోయింది అనుకుంటా, అంతా ఇంటికి వెళ్ళిపోతున్నారు. చూడు మామ, ఎగ్జాక్ట్లీ ఇక్కడ వచ్చేసి Mahatma Gandhi metro station stop ఇక్కడ. సో ఇక్కడ వస్తే కనుక క్రౌడ్ అయితే మరీ భీకరంగా ఉన్నింది. సో అక్కడ ఆ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే పోలీసు కొట్టడానికి వస్తున్నాడు. సో మేము వెళ్ళలేదు, ట్రై చేయలేదు. చూడమామ, మహాత్మా గాంధీ రోడ్ అని ఉంది కదా, సో ఇక్కడ మెట్రో స్టేషన్ మెయిన్ స్టాప్ అనమాట. చూడండి మామ, అక్కడ క్రౌడ్ అంతా పరిగెత్తుతున్నారు పోలీసులు, దెబ్బ దెబ్బ ఇచ్చాడు వాళ్ళకి. వాడి అమ్మ బంటి పరిగెత్తరు పరిగెత్తరు అని చెప్పి నేను నా ఫ్రెండ్ ఇక్కడ సైడ్కి వచ్చేసామన్నమాట. చూడండి మామ, అంత ఫుల్ లైట్. వీడే మా మావాగాడు. సో తను వచ్చేసి నెల్లూరు, పక్కా తెలుగు అబ్బాయి. సో తను వచ్చేసి ఎంజీ రోడ్ ఫస్ట్ టైం వచ్చాడనమాట. చూపించాను ఎంజీ రోడ్డుకు ఎలా ఉండదు ఎలా ఉంది, ఫుల్ ఖుషి అన్న. ఏం చెప్తావులే, తన ఎక్స్ప్రెషన్ చూడలేకపోయాను, ఫుల్ మజా చేస్తున్నాడు చూసి వైబ్స్ని. చూడు మామ, ఇదంతా full M G road metro station పక్కలో రోడ్ అనమాట. ఫుల్ రోడ్ అంతా బ్లాక్ చేశారు. సో అక్కడ నుంచి ఆ లాస్ట్
కబ్బన్ పార్క్ వరకు వెళ్ళొచ్చు.
చూడండి మామ ఇలా ఉంది. సో ఇది వచ్చేసి చర్చ్ స్ట్రీట్ అన్నమాట. అప్పుడే క్రౌడ్ చాలా ఉంది, నేను కెమెరా కూడా తీయలేకపోయాను. సో కొద్దిగా క్రౌడ్ తగ్గి మీకు చూపిద్దామని చెప్పి నేను ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేశాను. సో ఇక్కడ నుంచి లైట్స్ పబ్స్ అన్నీను స్టార్ట్ అవుతుంది మామ. ఇదే మెయిన్ చర్చ్ స్ట్రీట్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు డౌన్ నుంచి వచ్చాము కదా, అక్కడ నుంచి చర్చ్ స్ట్రీట్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ లెఫ్ట్ బోర్డు ఉంది చూడండి, చర్చ్ స్ట్రీట్ అని చెప్పేసి. సో ఇది అంటే ఏమంటే ఎంజీ రోడ్లో ఇది ఒక మెయిన్ స్ట్రీట్ అనమాట. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ప్రతి స్ట్రీట్ చుట్టూను మినిమం పబ్స్ అని బార్స్ అని ఒక వైబ్స్ సెట్ అయింది మామ, అందుకని అలా ఫేమస్ చేసేయాలన్నమాట ఎంజీ రోడ్ అంటే. సో చూడండి, అంత క్రౌడ్ అంతా క్లియర్ అయిపోయి నుంచి నీకు ఆఫ్టర్ న్యూ ఇయర్ ఒక two thirty four o'clock అయిపోయింది అనమాట. సో చూడండి, back side main church street అనమాట. ప్రతి ఒక్కటి క్రౌడ్ అంతా ఫుల్ ఖాళీ అయిపోయింది. సో మేము చాలా అలసిపోయి మాకు ఎనర్జీ కావాలని చెప్పేసి మా బంటి కాడైతే కన్నా నేను నడవలేను రా మామ, నా వల్ల కాదు అన్నాడు కాబట్టి సో ఇక్కడ ఎంపైర్కి వచ్చేసి అన్నకి బ్లూ లైమ్ సోడా తీసిచ్చాను. సో చూడండి అలసిపోయాడు. సరే ఆయా ఎంపైర్లో ఒక బ్లూ లైమ్ సోడా వేసుకొని సో అది మామ సంగతి. మేము కూడా ఇంటికి వెళ్దాం, రెస్ట్ చేద్దామని చెప్పిపోతున్నామమ్మ. సరే, bye bye, signing to Nag Yadav vlogs. Tata.